హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome to maa palle vanta channel. ఎలా ఉన్నారు అందరూ? బాగున్నారా? మేము కూడా చాలా చాలా బాగున్నాము. ఈ రోజు అయితే మన వ్లాగ్ కంటిన్యూ చేసేద్దాం. అలాగే ఫస్ట్ టైం కనుక ఎవరైనా వీడియో చూస్తున్నట్టయితే తప్పకుండా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈరోజు అయితే నేను టిఫిన్లోకి మినప గారెలు వేసాను, వడలు. దీవెనికి అవి గవద బిళ్ళలు అయ్యాయి కదా మమ్స్, అవి అన్నం తిననివ్వట్లేదు వాడిని, అసలు ఏ కర్రీ తినట్లేదు. నోరు కూడా కొంచెం మంటగా ఉంటుంది, నొప్పి కూడా వస్తుందని అంటే వాడికి తినాలనిపించినవే చేసి పెడుతున్నాను, అవే కొంచెం ఇష్టంగా తింటున్నాడు. మొన్ననేమో కొంచెం పెసరట్టు అది వేసాను మందంగా. ఇంకొక రోజేమో ఉప్మా చేయమంటే చేశాను, కొంచెమే ఉప్మా చేశాను, అది నైట్ టైం తిన్నాడనమాట. నెక్స్ట్ డేకి ఏం చేయను అంటే నాకు వడ కావాలి అన్నాడు. ఇంకా దాంట్లో పచ్చిమిర్చి, కొత్తిమీర, ఉల్లిపాయలు ఏం వేయకుండా వడ ఏం వేసినా తినడు అనమాట. కొంచెం ఏదైనా కనిపించినా తినడు. అందుకొరకే నేను ప్లెయిన్గా చేసేసాను. ఇది నైటే అడిగాను కదా, నైటు మినప్పప్పు నానబెట్టేసి ఒక్క అర గ్లాసే నానబెట్టాను. నేను విజయలక్ష్మి డేర్ మినపగుళ్ళు వాడతాను కదా, ఒక గ్లాసు కూడా నిండా కూడా వేయలేదు, కొంచెమే వేసాను. హాఫ్ గ్లాసు కొంచెం ఎక్కువ వేసాను అనమాట. చాలా ఒదిగైంది పప్పు చూడండి. గారెలు కూడా ఇద్దరికి ముగ్గురు కానీ వేస్తే నలుగురు ఐదుగురికి సరిపడా వచ్చాయన్నమాట. ఒక ప్లేట్ ప్లేట్ లాగా 4 4 చాలా బాగా వస్తాయి. పప్పు మంచిగా ఒదుగవుతుంది. ఇంకా కొంచెం క్వాంటిటీ కాబట్టి ఇది గ్రైండర్లో వేసి నలిగి ఆ రాళ్ళకి మొత్తం అంటుకుపోయి అంతా తీసేసరికి చాలా టైం అవుతుంది అనేసి నేను ఇంకా మిక్సీ జార్లోనే వేసాను. ఇలా వేసినా బాగానే వస్తాయి గారెలు అయితే. తక్కువ క్వాంటిటీ చేసినప్పుడు మిక్సీలో వేసుకోవడం బెస్ట్ నాకు తెలిసి అయితే. ఎందుకంటే మనం గ్రైండర్లో వేసి పిండి తీసి అదంతా కడిగేసి కొంచెం ఎక్కువ అంటే కనుక దోశకో ఇడ్లీకో అంటే బాగుంటుంది, పిండి కూడా మంచిగా అవుతుంది. కాకపోతే అర గ్లాస్కి గ్లాస్కి వేయలేం కదా గ్రైండర్, కానీ మిక్సీలో వేసాను. ఇలా మిక్స్ చేసి పెట్టిన తర్వాత మనం దీంట్లో కొంచెం సాల్ట్, అలాగే కొంచెం బేకింగ్ సోడా ఉప్పు ఒక చిటికెడు వేసుకోండి. వేయకపోయినా బాగానే ఉంటుంది, కాకపోతే ఒక 10 నిమిషాలు మీరు రెస్ట్ ఇస్తే కనుక బాగుంటుంది. నేను ఇంకా వేయలేదు, అప్పుడే రుబ్బాను మార్నింగే. ఇంకా లేచి ఆకలి అవుతుందంటే అప్పటికప్పుడు వేసి ఇచ్చాను కాబట్టి కొంచెం వేసాను, చూపిస్తాను చూడండి వీడియోలో. ఇలా ఒక బౌల్లోకి అంతా తీసుకున్న తర్వాత టేస్ట్కి సరిపడా ఉప్పు, అలాగే సోడా ఉప్పు అయితే వేసేసి కలిపి వడలైతే వేసాను. మొత్తం మిక్సీ జార్కి మినపప్పు తీయాలంటే కొంచెం విసుగ్గానే ఉంటుంది మిక్సీలో చేస్తే మరీను. లైట్గా సాల్ట్ యాడ్ చేశాను. దీంట్లోకి పల్లీ చట్నీ చేసి ఇచ్చాను. లైట్గా వాటర్ కూడా యాడ్ చేసుకున్నాను, ఎందుకంటే గట్టిగా రుబ్బాను కదా. ముందే మిక్సీలో వాటర్ వేసేస్తే బాగా జోరుగా అయిపోద్ది. ఫస్ట్ గట్టిగా రుబ్బుకున్న తర్వాత పలుకు లేకుండా మెత్తగా ఉండాలి పిండి అయితే, మీగడలాగా ఉండాలి. అప్పుడే మనకి మంచి క్రిస్పీగా వస్తాయి, ఆయిల్ కూడా ఎక్కువ పీల్చదు. పలుకు పలుకుగా ఉంటే మనకి చూడ్డానికైనా తినడానికైనా అంత బాగోదు. చూడండి ఎంత మెత్తగా మిక్సీ చేశాను నేను. కొద్ది కొద్దిగా వాటర్ ఒక్కొక్క స్పూన్ యాడ్ చేసుకుంటూ మిక్సీ చేశాను.
ఆ తర్వాత కొంచెం ఇలా ఒకవేళ పడుతుంది అనుకుంటే వాటర్ వేసుకోవాలి, లేదంటే లేదు. మనం చెయ్యి తడుపుకొని వాటర్లో కొంచెం గారెపిండి తీసుకొని ఇట్లా చేతులతో ఇట్లా ఎగరేసామంటే అలా ఉండయిందంటే మనకి కరెక్ట్గా సరిపోయినట్టు. అలా తెలియకపోతే ఒక గిన్నెలో వాటర్ పెట్టుకొని కొంచెం ఒక అర స్పూన్ అంత పిండి తీసుకొని ఆ నీళ్ళు తీసుకున్న గిన్నెలో వేసేసుకొని పైకి తేలిందంటే పిండి పర్ఫెక్ట్గా ఉన్నట్టు. ఇంకా లేదంటే మునిగింది విచ్చుకుపోతుంది అంటే సరిగా మెదగనట్టు, వడలు కూడా సరిగ్గా రావు. చూడండి, నేను నీళ్ళలో తీసివేస్తే ఎలా తీసివేసానో అలాగే వచ్చేసింది. ఇప్పుడు కరెక్ట్గా ఉన్నట్టు. చేయి తడుపుకొని కొంచెం గారెపిండి ఇలా సైడ్ నుంచి తీసుకోండి. నేనైతే ఒక 5 మినిట్స్ ఆయిల్ హీట్ అయ్యేంతలోపే అట్లా పెట్టానమాట. ఇప్పుడు కొంచెం చేయి తడి చేసుకొని కొంచెం పిండి తీసుకొని లైట్గా ప్రెస్ చేసి, మనం తంబు ఉంటుంది కదా, పొట్టన వేలుతోటి చిన్న హోల్ చేసుకొని ఆయిల్లో వదిలేయడమే. మీరు చెయ్యి ఎంత బాగా తడి చేసుకుంటే మనకి వడలు అనేవి అంత మంచిగా వస్తాయి. ఈజీగా ఆయిల్లో అయితే పడిపోతాయి అన్నమాట. రౌండ్గా కూడా వస్తాయి. మనం ఇలా మన తీసుకున్న బాల్ ఉంది కదా, దాన్ని ఇలా ప్రెస్ చేసినట్టు చేసేసి హోల్ పెట్టి వేసుకోవడమే. మీకు ఇంకా మంచి కలర్ రావాలి వడలు అనుకుంటే పక్కన వాటర్కి బదులుగా గిన్నెలో మజ్జిగ కూడా పెట్టుకోవచ్చు. పల్చటి మజ్జిగతో చేయి తడి చేసుకొని వేస్తే ఇంకా బాగా కలర్ వస్తాయి, చాలా బాగుంటాయి. నేనైతే ఇలాగే చేస్తాను. మామూలుగా కొంచెం ఎక్కువ క్వాంటిటీ చేయాలి, నెక్స్ట్ డేకి దోశకు కానీ ఇడ్లీకి కానీ యూజ్ అవుతుంది అనుకుంటే ఒక గ్లాసున్నర 2 గ్లాసులు మినప్పప్పు వేస్తే కనుక ఖచ్చితంగా నేను గ్రైండర్లోనే పడతాను ఈ పిండిని. ఇప్పుడు కొంచెం వేసాను కదా, చూడండి చాలా బాగా వచ్చాయి. అసలు ఆయిల్ అనేది పీల్చలేదు. ఇంకా బెస్ట్ ఏంటంటే మీరు మార్నింగ్ నానబెట్టేసి నైట్ రుబ్బుకొని ఒక డే మొత్తం అంటే ఓవర్ నైట్ మొత్తం ఫ్రిడ్జ్లో పెట్టేసుకున్నారంటే మూత పెట్టి ఒక బాక్స్లో చాలా బాగా వస్తాయి వడలు. ఇంకా అది ఇంకా బెస్ట్, చాలా చాలా బాగుంటాయి. తప్పకుండా ట్రై చేయండి. అలా కూడా అలా పెద్దవాళ్ళు తినాలనుకుంటే అలా పెట్టేసిన తర్వాత దాంట్లో కట్ చేసిన కరివేపాకు, కొత్తిమీర, జీలకర్ర, ఉల్లిపాయ, పచ్చిమిర్చి ఇవన్నీ వేసి బాగా మిక్స్ చేసి కొంచెం పెద్ద సైజులో వడలు వేసుకొని నాన్ వెజ్తో తింటే చాలా బాగుంటాయి. తప్పకుండా ట్రై చేయండి ఎప్పుడు తినని వాళ్ళైతే కనుక. ఆయిల్కి సరిపడా వేసుకోండి. నేను చిన్న కడాయి పెట్టాను, కొంచెమే చేస్తున్నాను కాబట్టి అందులో ఆయిల్ కూడా అంత సగానికి కూడా వేయలేదు, కొంచెం తక్కువగానే వేశాను. అందుకే చిన్న చిన్న వడలు వేశాను. మళ్ళీ పెద్ద వేసిన పెద్ద కడాయి పెట్టిన డీప్ ఫ్రైకి ఆయిల్ మొత్తం మళ్ళీ అదే యూజ్ చేయాల్సి వస్తుంది డీప్ ఫ్రై చేసింది అనేసి చాలా వరకు డీప్ ఫ్రైలు అయితే తగ్గించేసాను. ఆయిల్ కూడా అంత ఎక్కువేం వాడట్లేదు. మ్యాక్సిమం కర్రీకి అయితే పల్లి నూనె యూజ్ చేస్తున్నాను నేను. పచ్చళ్ళకి కానీ కర్రీస్కి కానీ ఎక్కువ పల్లి నూనె యూజ్ చేస్తున్నాను. టేస్ట్ స్మెల్ మాత్రం మామూలుగా ఉండట్లేదు, చాలా బాగుంటుంది. నేను చాలా తక్కువ పల్లి నూనె వాడడం, ఓన్లీ నిల్వ పచ్చళ్ళు వాటికే వాడతాము. ఇప్పుడు మాత్రం కర్రీలో కూడా యూజ్ చేస్తున్నాను. ఎప్పుడైనా ఒకసారి నార్మల్ ఆయిల్ వేస్తున్నాను అంతే. చూడండి, మా వారు తీసుకొని మా దీవెన్ బాబుకి ఇస్తున్నారు అనమాట. టేస్ట్ చేస్తున్నారు, ఉప్పు కారం సరిపోయిందా అనేసి టేస్ట్ చేశారు. నెక్స్ట్ ఇంకా నేను కూడా నా ప్లేట్లో అయితే పెట్టేసుకున్నాను. చూడండి ఎంత బాగా వచ్చాయో, మెత్తగా ఉంటాయి, వాడికి నవలడానికి కూడా ఈజీగా ఉంటుంది. ఇవి దవడలకి బాగా గట్టిగా ఉన్నాయి కదా.
ఇదైతే నా ప్లేటు. నెక్స్ట్ మా దీవెనమ్మ కూడా తినేసింది.
మా దీవెన అయితే టేస్ట్ వస్తుంది.
ఇంకా అందరికీ బాగా నచ్చాయి, వేడివేడిగా ఉన్నాయి.
దీవెన బాబు ఇట్లా అసలు యాక్చువల్గా దీవెన బాబు చేయమంటేనే చేసింది వాళ్ళ అమ్మ ఈరోజు.
ఇలా వస్తాయి అన్నమాట మిక్సీలో చేస్తే, చాలా బాగా వచ్చాయి.
నైట్ చెప్పిండు, పొద్దున్న కల్లా వాడది వచ్చినాయి.
ఇంకా పక్కనేమో పిల్లలకి ఒంట్లో బాగాలేకపోతే ఎక్కడ పని అక్కడే ఉంటుంది. ఫస్ట్ వాడికి అవి చేసి పెట్టేసిన తర్వాత రెస్ట్ తీసుకుంటుంటే నా పని నేను చేసేసుకున్నాను.
అంతేగా దీవెన్? బాగున్నా?
మార్కెట్కి వెళ్ళి కూరగాయలు కూడా తీసుకొచ్చారు మా వారు. పక్కన అలా పెట్టేసిన, అలాగే ఉంటే కొంచెం అన్ని టమాటాలు అడుగునున్నాయి, అవి ఒత్తుకుంటాయి అనేసి ఆ బ్యాగ్లో నుంచి కింద వేసేసాను.
ఓకే, మా దీవెన్ బాబు కూడా టేస్ట్ చూస్తున్నాడు. కాలుతుందా? చల్లారినాయిగా నీకు. తుంపు చూడు, తుంపితే చల్లారిపోతాయి. అట్లా పైన ఇట్లా నువ్వు ఏం కాదు, కాలదు.
చంపుతుంటేనే.
ఇట్లా నువ్వు చల్లారిపోయింది లోపల. దీవెన్ బాబుకి కాలుద్దా? కాలదే.
కాలేదు.
నువ్వైతే నువ్వు సూపర్ మ్యాన్ కాదు, నువ్వు ఉత్తి మ్యాన్. చూసినా నైట్ చెప్పంగానే మీ అమ్మ పొద్దున్నే చేసింది. నేను అడిగితే చేయనే చేయదు ఏమన్నా. అడిగి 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 నేనే మర్చిపోతా ఇక. కొడుకు అడగంగానే ఎంబడే చేసి పెట్టింది. తింటావా ఇయ్యాలా? సరేనండి, మా దీవెన్ బాబు తినేసరికి
దీవెన్, నువ్వు ఆ టిఫిన్ తినగానే ఈ పని చేయాలి. నువ్వు అడిగింది చేసి ఇంకేమన్నీ సపరేట్ చేయాలి. వేటి వాటి కూరగాయలు, ఆలుగడ్డ, కాకరకాయలు, ఆలుగడ్డలు, టమాటాలు అన్నీ, బెండకాయలు అన్నీ సపరేట్ చేయాలి దేని దానికి.
చేయలేస్తావా? చూద్దాం చేస్తావా చేయవా. సరేనండి, మా దీవెన బాబు తినేట కొంచెం టైం పడుతుంది. ఓకేనండి, thank you.
ఇంక ఇక్కడేమో దీవెన్ బోరు కొడుతుంది, బోరు కొడుతుంది, బోరు కొడుతుంది అంటున్నాడు. కూరగాయలు ఆల్రెడీ మేమిద్దరం పోటీ పెట్టుకొని, అంటే డల్గా పడుకున్నాడు అనమాట. నేను మా దీవెన, దీవెన్ బాబు పోటీ పెట్టుకొని ఫస్ట్ ఎవరైతే టాస్క్ లాగా అన్నీ మిక్స్ అయిపోయాయి కదా, గోచిక్కులు, పచ్చిమిర్చి, ఇంకా చాలా ఉన్నాయి దాంట్లో, ఆలుగడ్డలు, కాకరకాయలు, చామదుంపలు అన్నీ తీసుకొచ్చాము. అవన్నీ ఫాస్ట్గా రెండు రెండు వెరైటీస్ సెలెక్ట్ చేసుకొని వాళ్ళతోటే చేపించేశాను. ఇంకా పాలకూరను కొత్తిమీర ఉంది, అది నేను కడిగి ఆరబెట్టేసి కట్ చేసి డబ్బాలో పెట్టుకుంటాను అనమాట, అది పక్కన పెట్టాను. నెక్స్ట్ ఇంకా మా దీవెనికి ఇంకా బోరు కొడుతుందంటే నేను అల్లం పేస్ట్ చేద్దామనేసి అల్లం కట్ చేసుకున్నాను, అక్కడ పెట్టాను. వచ్చి దాన్ని చాక్ తోటి ఏదో ట్రై చేస్తూ ఉండు. దీవెననేమో ఫ్రిడ్జ్లోంచి తమ్ముడికి చాక్లెట్ ఇయ్యనా అని అడుగుతుంది. వద్దు, వాడికి దగ్గు జలుబు వల్ల అది వచ్చింది, లోపల పెట్టేసి అంటే మళ్ళీ పెట్టేసింది. వాళ్ళ ఫ్రెండ్ ఇచ్చింది అనమాట బర్త్డేకి, పెద్ద చాక్లెట్ ఇచ్చింది, డైరీ మిల్క్. తిన్నదా నాని అక్క? ఫ్రిడ్జ్లోనే ఉందా?
తిన్నారు.
తిన్నారా? తినేశారంట చూడండి. నేను వద్దనగానే లోపల పెట్టేశారు, మళ్ళీ నేను లేనప్పుడు తీసుకొని తినేశారంట. నాకు చెప్పనే చెప్పలేదు. మా దీవెనకి కూడా ఇవి అయ్యాయని కూడా గింత కూడా ఇది లేదు. అక్క ఇయ్యగానే తినేసినవా? చాక్లెట్ అంటే ఎక్కలేని ప్రాణం లేచి వస్తుంది. ఇంక ఈవినింగ్ స్నాక్స్లోకేమో గన్సుగడ్డలు నీట్గా కడిగేసి, కొన్నేమో మామూలుగా అయితే ఎప్పుడైనా మేము కుక్కర్లో నీళ్ళు వేసేసి రాళ్ళుప్పు వేసి ఒక విజిల్ రెండు విజిల్స్ రాగానే ఉడికిచ్చేసుకుని తీసుకొని తింటాము. మొన్న నేను ఉడికించినప్పుడు లాస్ట్ టైము కూరగాయలకు వెళ్ళి తీసుకొచ్చినప్పుడు ఉడికించినప్పుడు దాంట్లో కొంచెం పైన పొట్టు తీసేసి ముక్కలు కట్ చేసి బెల్లం నీళ్లు వేసి ఉడికించక్క సిమ్లో పెట్టి మూత పెట్టని కామెంట్ చేశారు ఎవరో. చూద్దాము, నేను ఎప్పుడు ట్రై చేయలేదు, బాగుంటుందో లేదా చూద్దామనేసి అన్ని కొన్ని వాటర్లో వేశాను, కొన్నేమో బెల్లం వేసి ఇలా స్టీమ్ లాగా పెట్టేద్దామని పెట్టాను. బాగున్నాయి, చాలా బాగున్నాయి. అంటే అవొక టేస్ట్ ఇదొక టేస్ట్ లాగా ఉంది, కొంచెం రెండు కూడా డిఫరెంట్గా ఉన్నాయి అన్నమాట. ఇది కొంచెం బ్లాక్గా ఉంది. 60 రూపాయలు తీసుకున్నారు కిలోకి. మేము ఎక్కువ తింటూనే ఉంటాం. నెలలో కనీసం సీజన్ వచ్చిందంటే 3-4 సార్లు. ఒక్కొక్కసారి మామూలుగా పచ్చికాయలు కూడా చిన్నగా ఉంటాయి కదా సన్నగా, అవి కడిగేసుకొని ఊరికే తినేస్తాను నేను. నాకు చిన్నప్పటి నుంచి బాగా అలవాటు గన్సుగడ్డలు. మేమైతే గన్సుగడ్డలు అంటాము. లాస్ట్ వీడియోలో పెట్టినప్పుడు చాలామంది మేము కందగడ్డ అంటాము, ఇంకా భూగడ్డ అంటాము, కందగడ్డ అంటాము, ఇంకేదో ఏదన్నా స్వీట్ పొటాటో అంటే అందరికీ తెలిసిందే. చిలకడ దుంప కూడా చాలా వరకు తెలుసు అందరికీ. ఇంకే ఒక్కొక్క పేరు ఒక్కొక్క పేరు చెప్పారు, నాకు అది సరిగ్గా గుర్తులేవు కానీ కొన్ని కొన్ని అయితే గుర్తున్నాయి. మేమైతే గనుసుగడ్డే అంటాము, చిన్నప్పటి నుంచి అదే అలవాటు అవే. ఇంకా మా ఎడ్ల బండి మీద వచ్చేసి లోపల పైన వెనక ఏదో ట్రక్కు లాగా ఉంటుంది బుట్టలాగా, దాంట్లో వరిగడ్డి వేసి దాంట్లో వేసుకొని వచ్చేవాళ్ళు అనమాట. చాలా తక్కువ కాస్ట్కి ఇచ్చేవాళ్ళు, 20 రూపాయలు 30 రూపీస్కి అట్లా ఇచ్చేవాళ్ళు చిన్నప్పుడు. ఇప్పుడు 60 రూపాయలు అయిపోయింది కిలో గనుసుగడ్డలు. మొత్తానికైతే ఇలా కట్ చేశాను. మళ్ళీ ఒకసారి కట్ చేసిన తర్వాత వాష్ చేసుకొని దీంట్లోనే కొంచెం బెల్లం కొంచెం వాటర్ వేసేసి మూత పెట్టేసి సిమ్లో పెట్టి ఉడికిచ్చాను. చూడండి ఎంత గట్టిగా ఉన్నాయో. ఇలా పెద్దగా ఉన్న వాటిని మళ్ళీ తర్వాత 2 ముక్కలుగా చేశాను, ఎందుకంటే తొందరగా ఉడకాలి కదా, అంత ఎక్కువ వాటర్ ఏం వేయట్లేదు దీంట్లో. ఓన్లీ బెల్లం కొంచెం ఉడకడానికి వాటర్ వేసాము. బాగున్నాయి అవి కూడా. కాకపోతే కొంచెం ఆ రోజు నాకు స్వీట్ ఎక్కువగా అనిపించింది. ఆల్రెడీ వీటిలో స్వీట్ ఉంటుంది కదా, వీటి పేరే స్వీట్ పొటాటో. కొంచెం బెల్లం కూడా ఎక్కువైనట్టు అనిపించింది. ఈసారి చేసినప్పుడు కొంచెం తగ్గించేసి కొంచెం వాటర్ ఎక్కువ వేసి చేద్దాం అనుకున్నాను. అంటే బాగా స్వీట్స్ తినే వాళ్ళకైతే సరిపోతుంది, మేము ఎక్కువ తినం కదా, అందుకే నాకు ఎక్కువ అనిపించింది. చూడండి ఇంకా కొంచెం వేసాను, తీయగా ఉంటుందని. అందులోనూ ఈ బెల్లం ఎక్కువ స్వీట్ ఉంటుంది. నేను బకెట్ బెల్లం తీసుకుంటాను, చాలా బాగుంటుంది. మనం చాక్తో ఇలా అంటే చాలు, గట్టిగా లేకుండా స్మూత్గా వచ్చేస్తుంది. స్వీట్నెస్ కూడా కొంచెం ఎక్కువ ఉంటుంది. పల్లి పట్టి అరిసెలకి వీటికి చాలా బాగుంటుంది బెల్లం. ఇంకొంచెం వాటర్ తర్వాత వేసాను. బెల్లం కొంచెం కరిగిన తర్వాత ఒక టీ గ్లాస్ వాటర్ వేసి మూత పెట్టేసాను అనమాట. బాగా వచ్చాయి. ఇంకోటేమో ఇప్పుడు నేను ఉడకబెట్టినవి చూపిస్తా చూడండి. ఇవి ఇంత చిన్న చిన్నగా లాస్ట్లో ఏమంటే వేశారంట. ఇవేమో దీవెన్ బాబుకి తినడానికి ఈజీగా ఉంటుందని స్పూన్ తోటి మెత్తగా చేసేసి పైన అది పొట్టు తీసి ఇచ్చాను. ఇంకా నోట్లో వేసుకుంటే కరిగిపోయిద్ది వాడికి. ప్లేట్లో పెడుతున్నాను, వేరే ప్లేట్లో పొట్టు తీసేసి.
అవైతే పొట్టు తీయని అవసరం లేదు, బెల్లం వేసి ఉడికిచ్చేస్తే ఆల్రెడీ పొట్టు పైన మొత్తం ఇది గీరేసాం కాబట్టి డైరెక్ట్ ప్లేట్లో వేసుకొని స్పూన్తో తినేయడమే. ఇవైతేనే పొట్టు తీసి ఒలిచేసి ఇవ్వాలి. కాకపోతే దీనికంటే కొంచెం అదే బెస్ట్ అనిపించింది నాకు, ఎందుకంటే దీంట్లో వాటర్లో ఉడికించినప్పుడు మనకి దాంట్లో ఉన్న విటమిన్స్ అన్నీ పోతాయి కదా అనిపించింది. కావాలంటే కొంతమంది కింద కుక్కర్ లాగా పెట్టేసుకొని ఇడ్లీ లాగా స్టీమ్ కూడా చేసుకోవచ్చు అంట. అలా చేస్తేనేమో కొంచెం సాల్ట్ తగలదు కదా, వాటర్లో సాల్ట్ వేసినప్పుడే స్వీట్కి మనకి కాంబినేషన్ బాగుంటుంది. ఒక్కొక్కసారి ఒక్కోలాగా ట్రై చేయండి అంతే, ఏది నచ్చితే అది. బాగా వేడిగా ఉందనేసి పొట్టు కూడా అట్లా టచ్ చేయలేకపోతున్నాం, వేడిగా కాలుతుంది. ఫైనల్గా అయితే ఇలా అయిపోయాయి అనమాట, ఉడికిపోయాయి. స్పూన్తో నేను ఇలా తీసి చూశాను, అది మంచిగా సాఫ్ట్గా ఉడికిపోయింది. ఇంకా తీసుకొని ప్లేట్లో పెట్టేసుకొని తినేయడమే. ఇది కలర్ కూడా బాగుంటుంది బెల్లం, అందుకే మీకు అలా కనిపిస్తుంది. ఇంకా నెక్స్ట్ అయితే నిన్న సండే రోజు పూర్ణాలు చేసాము. ఇవి కూడా దీవెనకే చేయమన్నవి, వాడు ఏం చేయమంటే అవే చేస్తున్నాం, ఏది తింటాడో తెలియదు కదా అని తినాలనిపించినవన్నీ చేశాను. వెజ్ ఛానల్ అప్లోడ్ చేస్తాను చూడండి. ఇంకా 7 డేస్ అయిపోయింది. నెక్స్ట్ ఏమో ఇందులో బియ్యం పసుపు మిక్స్ చేసి నానబెట్టేసి పెట్టమని మా అమ్మ మా అత్తయ్య కూడా చెప్పారనమాట, ఆ పక్కన అమ్మమ్మ వాళ్ళు. అది కూడా ఒక మనకి ఆ తల్లి వస్తుంది కదా, అమ్మవారు అంటారు దద్దులు ఎండాకాలంలో, అలాగే ఇది కూడా ఒక అమ్మవారు లాగంట. ఒకరోజు అట్లా పెట్టేసి అవి బొట్లు గినక పెట్టి కుంకుమతోటి అలా వదిలేసి డ్రైగా అయిన తర్వాత కడగమని చెప్పారు, వెంటనే పోతాయని. చాలా వరకు పోయాయి, కాకపోతే నైట్ టైం కొంచెం జ్వరం వస్తుంది. ఈరోజు కూడా ఒకసారి హాస్పిటల్కి తీసుకెళ్ళాలి మళ్ళీ. మొత్తం జ్వరం ఎక్కువ రావట్లే కానీ లైట్గా వాళ్ళ అక్క తీస్తుంది వీడియో చూడండి మా తమ్ముడికి అని జుట్టు సరి చేస్తూ ఉంది. తగ్గింది అది ఈవెన్ నొప్పి తగ్గిందా? నొప్పి తగ్గిందా? నొప్పి తగ్గిందంట. కాకపోతే నైట్ నైట్ జ్వరం వస్తుంది, 3కి 4కి అలాగా ఫీవర్ వస్తుంది. ఈరోజు ఒకసారి హాస్పిటల్కి తీసుకెళ్తే మళ్ళీ ఏమంటారో చూడాలి. ట్యాబ్లెట్స్ కూడా అయిపోయాయి. ఎప్పుడు కడుగుతావు ఎప్పుడు కడుగుతావు ఎప్పుడు కడుగుతావు అని వాడు దాంట్లో పిండి అయితే ఓకే కానీ పసుపు వేసేసరికి అబ్బాయిలు పసుపు పెట్టుకోరు ఎందుకు పెడుతున్నావు చాలాసేపు నన్ను సతాయించాడండి. ఎంతసేపు పట్టింది అది పెట్టడానికి, హాఫ్ అన్ అవర్కి ఎక్కువ పట్టింది. వాళ్ళ నాన్నకి నేను కలిసి పట్టుకొని పెట్టాము. వాడికి అస్సలు ఇష్టం ఉండదు పసుపు ఫేస్కి రాసిన ఏదన్నా దీవెన రాసుకున్నా సరే నా దగ్గరికి రావద్దు అంటాడు. ఇది వచ్చేసి పులిహోర గోంగూర పెట్టాము. మన వెజ్ ఛానల్లో ఉంటుంది వీడియో, ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు చూడండి. మొన్న వీడియోలో మేము కలుపుకొని తింటూ ఉంటే ఫుల్ వీడియో పెట్టండి అక్క అన్నారు. ఆల్రెడీ MDT veg food ఛానల్లో అప్లోడ్ చేశాను, చూడని వాళ్ళు ఎవరైనా ఉంటే చూడండి. చాలా సింపుల్ ప్రాసెస్, మనకి 6 మంత్స్ వరకు కూడా నిల్వ ఉంటుంది. టేస్ట్ మాత్రం మామూలుగా ఉండదు. ఇదనమాట.